డిమాండ్ చేస్తుంటుంది ప్రతిపక్షం, ఇస్తామంటూ అధికార పక్షం. కోటి కాదు కదా, రెండు కోట్లు ఇచ్చినా పోయిన ప్రాణాన్ని తిరిగి తీసుకురానేలేరు. ఆ తల్లిదండ్రి అంటే తండ్రి లేని లోటు ఆ పిల్లలకి తీర్చనూ లేరు. కానీ ఒకటైతే చేయొచ్చు, మరలా పునరావృతం కాకుండా, ఏ పరిశ్రమలోనూ జరగకుండా, గత ప్రభుత్వం ఆ ప్రభుత్వం నిందలు కాకుండా ఎటువంటి స్టెప్ తీసుకోవాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలి, మళ్ళీ ప్రమాదాల ఘటనలు, చావులు, మృతులు, ఎక్స్గ్రేషియాలు ఇవన్నీ కాకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఏమంటారు రాకేష్ గారు?
డిబేట్లో పాల్గొన్న పెద్దలకి, inews ప్రేక్షకులకు నమస్కారం. ఆశా గారు, శుభోదయం. అంటే ఇలాంటి సంఘటన జరిగినప్పుడు చాలా బాధగా ఉంటది. కుటుంబ సభ్యుని కోల్పోతే ఆ బాధ ఎలా ఉంటుందో ప్రతి ఒక్కరికి తెలుసు. చూసిన వాళ్ళకన్నా బాధ అనుభవించే వాళ్ళది చాలా ఎక్కువ.
ఎస్ చెప్పండి
ఫ్రీజ్ అయిందండి.
రాకేష్ గారు.
కరెంట్ పోయినట్టుంది.
ఓకే రమేష్ గారు గుడ్ మార్నింగ్ అండి. ఒక్క నిమిషం రమేష్ గారు, I think కూటమి నుంచి మనకి రవికిరణ్ గారు కూడా ఉన్నారు కాబట్టి రవికిరణ్ గారిని ఆన్సర్ తెలుసుకుందాం.
Good morning. రవికిరణ్ గారితో మాట్లాడించండి మేడం.
రవికిరణ్ గారు గుడ్ మార్నింగ్ అండి.
ఆశా గారు గుడ్ మార్నింగ్. ఆశా గారు, ఇది ఆశా గారు ముందుగా మీకు తోటి ప్యానలిస్ట్కి inews వీక్షకులందరికీ నమస్కారం అండి.
రవికిరణ్ గారు
ఒక కుటుంబం కుటుంబ సభ్యుని కోల్పోవటం అత్యంత బాధాకరం. ఆ కుటుంబ సభ్యుల యొక్క బాధ వర్ణాతీతం. ఇటీవల అచ్యుతాపురం ఎస్ఈజెడ్ లో చనిపోయినటువంటి పదిహేడు మందిలో ఒకళ్ళు మా ఇంటి దగ్గరలోనే ఉన్నటువంటి కుటుంబం అంట. నాకు మొన్న మొన్న తెలిసింది. మనం మా రాష్ట్ర అధ్యక్షులు వారు పురంధేశ్వరి గారు వస్తే వారింటికి ఓదార్పు కోసం వెళ్ళటం జరిగింది. ఆ బాధ ప్రత్యక్షంగా చూసాం, వర్ణాన్ని వర్ణాతీతం చాలా. అలాగే అనపర్తిలో కూడా అంటే అక్కడ పనిచేసే కార్మికులు రకరకాల ప్రాంతాలు, మన రాష్ట్రమే కాదు పక్క రాష్ట్రం నుంచి కూడా ఉన్నారు.
అవును.
సో ఇటువంటి ప్రమాదాల వల్ల ఆ యొక్క కుటుంబాలు ఏ రకంగా ఛిద్రమైపోతున్నాయో యాజమాన్యం కానీ పని పనిచేసే సిబ్బంది కానీ ప్రభుత్వాలు కానీ అందరూ అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉంది. ప్రధానంగా ఆశ గారు, అచ్యుతాపురం ఎస్ఈజెడ్ మీద ఏదైతే ప్రభుత్వం విచారణకు ఆదేశించిందో దానిలో ప్రాథమిక నివేదిక నిన్న బయటకు వచ్చింది. నివేదికలో ఏముందంటే ఆశ గారు, ఇరవై ఒకటో తారీఖు ఆగస్టు ఇరవై ఒకటో తారీఖు మధ్యాహ్నం ఒంటి గంటకి ఆశ గారు సెకండ్ ఫ్లోర్ లో ఆ ఎంటీబీఈ అనే విషవాయువు ఏదైతే ఆ యొక్క రసాయనాన్ని ఉపయోగించి ఫార్మా కంపెనీ మందులు తయారు చేస్తారో అది ఆ లీకేజ్ ఒంటి గంటకే లీక్ అయిందంట ఆశ గారు. అది లీక్ అయితే బయటకు వచ్చే వాసన ఎలా ఉంటుందంటే స్వీట్ లిక్కర్ వాసనలో ఉంటుంది. సో రెండో ఫ్లోర్ లో పనిచేసే సిబ్బంది స్వీట్ లిక్కర్ వాసన వస్తుంది అని చెప్పేసి అన్నారు. పెద్దగా పట్టించుకోలేదు సిబ్బంది కూడా. కాసేపు ఒక అరగంట ముప్పై గంట అయ్యేసరికి ఫస్ట్ ఫ్లోర్ కూడా వచ్చింది. ఈలోపు ఒకటి ఒకటిన్నర ఒకటి నలభై ఐదు అయ్యేసరికి భోజనం టైం అయింది. వాళ్ళందరూ భోజనానికి దిగిపోయారు. సో అంతేగాని ఆ వాసన ఎందుకు వస్తుంది, దాన్ని అరికడదాం అన్నది సిబ్బంది కూడా చర్య తీసుకోవాలి.
ఎస్
ఈ రోజు ఈ లోపు గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చింది. గ్రౌండ్ ఫ్లోర్ లో ఎలక్ట్రికల్ సర్క్యూట్ ఉంది. ఎలక్ట్రికల్ సర్క్యూట్ కి ఆ విషవాయువు యొక్క పార్టికల్స్ దానికి తాకటం పెద్ద ప్రమాదం. పదిహేడు మంది చనిపోయారు. అంటే ఒంటి గంట నుంచి ప్రమాదం జరిగింది రెండున్నరకి, అంటే గంటన్నర సమయం ఉంది ఆశా గారు. గంటన్నర సమయం it's more than enough to contain it.
Yes
ఎందుకు చేయలేదు? అట్లీస్ట్ ఆ వాసన వస్తుంటే అలారం ఎందుకు మోగలేదు? సిబ్బంది ఎందుకు దాన్ని సేఫ్టీ ప్రికాషన్ తీసుకుని ఆపలేదు? ఆ పైప్ లైన్ ఎందుకు లీక్ ఆపలేదు? అంటే ఒక అజాగ్రత్త కావచ్చు, మాకేం అవ్వదులే.
అదే కదా సేఫ్టీ ఆడిట్ అనేది జరగడం లేదనేదే కదా వాదన.
ప్రమాదాలు ఎందుకు జరుగుతాయి?
మినిమం దానికి ఉన్నటువంటి లిమిటేషన్స్ ప్రకారం మూడు నెలలకు ఒకసారి ఆరు నెలలకు ఒకసారి సేఫ్టీ ఆడిట్ అనేది జరగాలి, నిర్వహించాలి.
అదే అండి ఒకటి
కానీ చేయట్లేదు కదా పరిశ్రమలు. ఆ పరిశ్రమలు చేస్తున్నాయా లేదని చెప్పి ఎవరు పర్యవేక్షిస్తున్నారు? పర్యవేక్షణ లోపం కూడా కనిపిస్తుంది కదా. ఎవరు పట్టించుకుంటున్నారనే ఒక్క నిర్లక్ష్యానికి నిండు ప్రాణాలు బలైపోతున్నాయి, ఆ కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నాయి. మొన్న సీఎం చెప్పిన దాంట్లో రవికిరణ్ గారు, ఇప్పుడు మీరు స్మెల్ గురించి చెప్తున్నారు కాబట్టి మొన్న సీఎం ఒక మాట మాట్లాడారు, సెన్సార్ తీసుకొద్దాము, స్మెల్ వచ్చిన వెంటనే కూడా అలారం మోగే విధంగా టెక్నాలజీని యూజ్ చేసుకుందాము, దానివల్ల ఇటువంటి జరుగుతాయని.
అక్కడికి
మనకి ఫైర్ సేఫ్టీకి సంబంధించి అలారం మోగుతూ ఉంటుంది, మనం చూస్తుంటాం. కానీ స్మెల్కి సంబంధించి కూడా మీరు ఇంతకుముందు ఆ విషవాయువుకి సంబంధించి ఆ స్మెల్ ఈ విధంగా వస్తుందని చెప్తున్నారు కాబట్టి అవన్నీ తీసుకురావాలి. వచ్చినప్పుడు ఇంకెంతకాలం టెక్నాలజీ ఇంత మారుతుంది కదా, ఇంకా మనము ఒకవేళ గుండెని తీసి గుండెని కూడా పెట్టి బ్రతికించే రోజులు వచ్చినప్పుడు పరిశ్రమలు ఇంకా పాత రోజుల్లాగే ఈ ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి, పట్టించుకోవట్లేదు అనేది ఉంటుంటే, మీరు చెప్పారు కాబట్టి నేను ఒక విషయం చెప్తూ ఉన్నాను. అచ్యుతాపురం ఘటనకు సంబంధించి మా ఊర్లో కూడా దగ్గరలో ఒకరు చనిపోయారండి. ఆ కుటుంబం పడుతున్నటువంటి యాతన చూసాము. చిన్న పిల్లలు ఏం చేయాలి, ఆ భార్యకి ఏమీ తెలియదు, బయటికి వెళ్ళి బ్రతికే విధానం లేదు. ఆ కోటి రూపాయలు ఎంతవరకు వస్తాయి ఈ రోజుల్లో? ఈ రోజుల్లో దాంట్లో కూడా వాటాలు ఇవన్నీ పోయిన తర్వాత ఆ భార్యకి మిగిలేదేంటి, బిడ్డను ఏ విధంగా పెంచాలి? సో ఈ రోజు అనేది ఏంటంటే క్లియర్ కట్గా ఒక ఇన్స్ట్రక్షన్స్ రావాలి. ప్రభుత్వాలు ఇవి అవి ఆరోపణలు కాకుండా మరొక ప్రమాదం మరొక ప్రమాదం కాకుండా ఇప్పటికైనా సరే అన్ని పరిశ్రమల్లో సేఫ్టీ ఆడిట్ జరుగుతుందా లేదా, జరుగుతుంటే ఏ విధంగా ఉంది, ఆడిట్ జరిగినప్పుడు ఏం చెప్పారు, దాంట్లో మార్పులు చేశారా చేయలేదా, ఈ పర్యవేక్షణ కావాలంటున్నా. ఏమంటారు?
సో ఎసెన్షియా కంపెనీకి సంబంధించి కూడా ఆశ గారు ఆగస్ట్ రెండు వేల ఇరవై మూడులో సేఫ్టీ ఆడిట్ జరిగింది. ఆ నివేదికలు కూడా ఉన్నాయి నా దగ్గర, ప్రింట్అవుట్ సిస్టమ్ లో కూడా ఉంది. దానిలో స్పెసిఫిక్ గా పైప్లు రీఇన్ఫోర్స్ రీఇన్ఫోర్స్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది, అలారం సిస్టమ్ పెట్టాలని కూడా సేఫ్టీ ఆడిట్ లో ఉంది. అయితే యాజమాన్యం పట్టించుకోలేదు, సిబ్బంది పట్టించుకోలేదు, ప్రభుత్వం పట్టించుకోలేదు. నేను ఏ బి ప్రభుత్వం ఆ ప్రభుత్వం నేను చెప్పను, రాజకీయాలు నేను వెళ్ళదలుచుకోలేదు. సో ఒక నిర్లక్ష్య ధోరణి. నిన్న జరిగిన ఆతవాద జరిగిన పరవాడ ఎస్సీ జడ్డు అది కూడా అంతే. అక్కడ సత్యనారాయణ అని చెప్పి టెక్నీషియన్ ఉత్తరాంధ్ర నుంచి చెప్పి ఐదేళ్ళుగా పనిచేస్తున్నారు. ఆ యొక్క బ్యాగ్ లో ఉన్నటువంటి రసాయనం ఏంటంటే ఫార్మాస్యూటికల్స్ ఆశ గారు అత్యంత ప్రమాదక రసాయనంతో డీల్ చేస్తారు.
అవును.
వాళ్ళకి సంబంధించినటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ప్రాపర్ ట్రైనింగ్ ఇవ్వాలి. ఆ బ్యాగ్ ని మొత్తం నింపి కలిపి ఆ బ్యాగ్ ని ఒకసారి మంత్రి హోంమంత్రి చెప్పి ఆ బ్యాగ్ ని ఒకసారి ఇలా అన్నారట, ఇలా అన్నారు, బ్యాగ్ ని దులిపారు అంతే. జనరల్ గా మనం దులుపుతాం కదా, అది దులిపారు. ఆ దులుపుడికి పంట రాగిపోయింది. అంటే సిబ్బందికి ప్రాపర్ ట్రైనింగ్ లేదా, ఎందుకు అలా దులపకూడదు అన్న విషయాన్ని ఐదేళ్ళు పనిచేస్తున్న వాళ్ళకు కూడా తెలియదా? ఏం జరుగుతుంది ఇక్కడ? అందరూ బాధ్యత తీసుకోవాలి, ఇటు ప్రభుత్వం తీసుకోవాలి, కంపెనీ తీసుకోవాలి, సిబ్బంది తీసుకోవాలి, సేఫ్టీ ఆఫీసర్ ఉండాలి.
అవును
మొన్న ఒకసారి మనకి ఆ సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్ వచ్చి చెప్పారు, సేఫ్టీ ఆఫీసర్ ప్రతి కంపెనీకి ఉండాలని.
వచ్చారు. అవును అవును అవును.
సేఫ్టీ ఆఫీసర్ ఎందుకు ఉండట్లేదు? సేఫ్టీ ఆఫీసర్ ఉండాలి, ఉండే విధంగా ప్రభుత్వం చూడాలి, యాజమాన్యం కూడా. నా విజ్ఞప్తి మీ ఛానల్ ద్వారా, ప్రత్యేకంగా రెడ్ కేటగిరీలో ఉన్నటువంటి అనేకమైన పరిశ్రమలు, దానిలో మరీ ముఖ్యంగా ఫార్మస్యూటికల్ కంపెనీలు పదే పదే జరుగుతున్నా కానీ మీ యొక్క రాష్ట్ర సంఘాలు బయటికి రండి.
అవును.
ఏదో నిమ్మకు నీరెత్తినట్టు కూర్చుంటాం కాదు, మీరు బాధ్యత తీసుకోరా? ప్రాణాలు కోల్పోతున్న ఇరవై మంది, వారం రోజులు ఇరవై మంది ప్రాణాలు కోల్పోయారు. అసలు మీ యొక్క పరిశ్రమల్లో సేఫ్టీ సేఫ్టీ ప్రికాషన్స్ ఏం తీసుకున్నారు? స్మోక్ డిటెక్టర్ డిటెక్టర్స్, ఇటువంటి లీకేజ్ డిటెక్టర్స్ ఎందుకు పెడుతున్నారు లేదా? సేఫ్టీ ఆడిట్ చేస్తున్నటువంటి నియమావళిని ఇస్తున్న మార్గదర్శి అమలు చేస్తున్నారు లేదా? దయచేసి ఒక రెండు వారాల పాటు మీ కంపెనీని క్లోజ్ చేసి మొత్తం సేఫ్టీ ఆడిట్ చేసి సిబ్బందికి కూడా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు ప్రాపర్ ఆపరేటర్స్ ఇచ్చి మీ యొక్క పనిచేయడానికి మంచి అవకాశాలు ఇవ్వండి.
ఎస్ ఎస్
అక్కడ ఓ పదిహేను రోజులు ఆపండి మీ పరిశ్రమని.
ఎస్
ఈ ఈ యొక్క చర్యలు తీసుకోకుండా కేవలం లాభాపేక్ష మీదే మీరు ఉండిపోయి నాకు రూపాయి వస్తుంది కదా, జార్ఖండ్ నుంచి వచ్చారు, ఉత్తరాంధ్ర నుంచి వచ్చారు, రాయలసీమ నుంచి వచ్చారు, నాకైతే ఏమైనా అనుకో అనుకుంటా లేదు, కుదరదు అలాగా. దయచేసి మీరు నైతిక బాధ్యత తీసుకోవాలి. సమాజంలో భాగం, మనందరం సమాజంలో భాగం.
ఎస్
ప్రభుత్వం కూడా దాని మీద సీరియస్ గా ఆలోచిస్తుంది. ఆశ గారు తప్పనిసరిగా ఒక పదిహేను రోజులు షట్ డౌన్ చేసే విధంగా ఈ పరిశ్రమల్ని మొత్తం ఒక ప్రక్షాళన చేసే విధంగా ఒక ఒకసారి ఆడిట్ చేసి లోప లోపాలను సరి చేసే విధంగా ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది ఆశ గారు.
రావాలి, ఏదో ఒక మార్పు రావాలి, జరగాలి. ఎస్, జరగాలనే కోరుకుందాం. ఎంత త్వరితగతిన అయితే అంత త్వరితగతిన. మిగతా విషయాలనే కాకుండా ప్రాణాలతో ఇక్కడ ఇష్యూ ఉంది కాబట్టి, అంటే ప్రాణాలు కోల్పోతున్నారు కాబట్టి అటువంటి ఘటన జరగకుండా కోరుకుందాం. Yes, debate.